Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే good evening friends, all friends good evening. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము ఇరవై ఎనిమిదో తారీఖున ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మొలకల చెరువు మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే వెళ్ళింది టాప్ ధర త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై రూపాయల దాకా వెళ్ళింది. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక నూట యాభై నుంచి నూట తొంభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ ఈరోజు మొలకల చెరువు మార్కెట్. ఇంకా మార్కెట్ చాలా వరకు ఉంది. నిన్నట్లాగా నిన్నైతే రెండు వందలు వెళ్ళింది టాప్ ధర లాస్ట్కి. ఈరోజు కూడా అలాగే ఏమైనా వెళ్తుందా లేదు ఈ నూట తొంభైకే పరిమితం అవుతుందా అనేది చూడాలి ఫ్రెండ్స్. అది ఒక లాటే నూట తొంభై రూపాయలు అయితే పడింది క్వాలిటీ కాయలు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.